టిడిపి ముస్లిం మైనార్టీ సోదరులు ఆత్మీయ సమ్మేళనం సాయి ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మాజీ శాసన మండలి చైర్మన్ నవాజ్ షరీఫ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీలకు చేసిన అభివృద్ధి పనుల గురించి వివరించారు. ముస్లిం మైనార్టీలు ఈ వంద రోజులు కష్టపడి టిడిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అహర్నిశలు కృషి చేయాలని మాజీ శాసన మండలి చైర్మన్ డోన్ నియోజకవర్గం ముస్లిం మైనార్టీ నాయకులను కోరడమైంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ధర్మవరం సుబ్బారెడ్డి, మల్లేల రాజశేఖర్ గౌడ్, ముస్లిం మైనార్టీ డోన్ నియోజకవర్గ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అరవై డెబ్బై రోజులు మాత్రమే ఉంది నోటిఫికేషన్ రావటానికి. కాబట్టి ఈ ఎన్నికల్లో మనకు ఏదైతే ఓటు హక్కు ఉందో దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో ఒక రోజు వెళ్ళి ఒక గంట నిలబడి ఓటేసే విధానం కాదు. ఏదైతే మనం ఓటేస్తున్నామో ఆ ఓటు మన జీవితాన్ని మార్చే ఓటు, ప్రభుత్వాన్ని మార్చే ఓటు, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవటానికి అవకాశం ఇచ్చే ఓటు. కాబట్టి ఎవరో ఏదో చెబుతున్నారు, ముస్లింలు ఎప్పటి నుంచో ఒకే పార్టీకి ఓటేస్తుంటారు అనే భావనలో పోకుండా ఈరోజు నిజాలు గమనించాల్సిన అవసరం ఉంది, వాస్తవాలు పసిగట్టవలసిన అవసరం ఉంది. సత్యాన్ని, ధర్మాన్ని గెలిపించ గెలిపించవలసిన బాధ్యత ఈనాడు ముస్లిం సమాజం మీద ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముస్లింలు ఎంతమంది ఉన్నా, పది శాతం ఉన్నా, పదిహేను శాతం ఉన్నా, ఇరవై ఇరవై శాతం ఉన్నా, ఎన్ని ఓట్లుంటే అన్ని ఓట్లు నూటికి నూరు పాళ్ళు ఓట్లు వేస్తారు. ఆ రకంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సహకరిస్తుంటారు. ఎందుకంటే మేము జీవిస్తున్న ఈ సమాజంలో మాకు సుఖంగా ఉండాలి, శాంతియుత వాతావరణం ఉండాలి, లౌకిక మత లౌకిక భావం, మత సామరస్యం ఉండాలి.